హాయ్ విను, చెత్త నుండి విద్యుత్ తయారు చేయడం, అనేక బై ప్రోడక్ట్స్ తయారు చేయడం విన్నాం. ఇప్పుడు ఓటు కూడా చెత్తని తయారు చేస్తే రాజకీయ నాయకులు చూస్తున్నాం. ఇన్నాళ్ళు ఈ 5 సంవత్సరాలు వాళ్ళకి ఇది గుర్తు రాలేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే క్లాప్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు క్లాప్ ప్రోగ్రాంలో ఎప్పుడో డిస్ట్రిబ్యూట్ చేసిన డస్ట్బిన్లు ఇప్పుడు ఏంటంటే గ్రామాల్లోని తర్వాత వార్డుల్లోని పంచిపెడుతున్నారండి. సో వాళ్ళు పంచిపెట్టి ఫోటోలు తీయడం, పేపర్లో వేయించుకోవడం. అవి పైగా ఏంటంటే ఈ రెండు కలర్స్ బిన్సే ఇస్తున్నారు. ఏంటంటే తడి చెత్త, పొడి చెత్త, అంటే బయోడిగ్రేడబుల్ వేస్ట్ అంటే ఎరువు కింద తయారు చేసేది, ఇది నాన్ బయోడిగ్రేడబుల్ వేస్ట్, ఇది రీసైకిల్కి వెళ్తుంది. ఈ రెండు టిన్స్ ఇది. కానీ మన డిస్ట్రిబ్యూట్ చేసే రాజకీయ నాయకులు ఒకటి మిస్ అవ్వారండి. ఇదేం తెలుసా అండి, రెడ్ కూడా దీన్ని కూడా రెండట్టు కూడా పంచిపెట్టాలి. సో దీని సంగతి ఏంటంటే ఇది డైపర్లు, అదేవిధంగా శానిటరీ నాప్కిన్స్, సూదులు, స్ప్రే పిన్స్, సిఎఫ్ఎల్ బల్బులు, ఇలా హానికరమైన పదార్థాలు దీంట్లో వేసి దీన్ని వేరే విధంగా ప్రాసెస్ చేస్తారు డంప్ యార్డ్లో. ఇది ఎందుకని పంచిపెట్టలేదండి తెలీదా? ఓకే సర్లేండి, అవి రెండు పంచిపెట్టారు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే ఎన్వైర్న్మెంట్ మీద, ప్రజల మీద, ప్రజారోగ్యం మీద మీకు ప్రేమ పెరిగింది. ఎలక్షన్ కోడ్ నోటిఫికేషన్ రాకముందు గుర్తొచ్చిందా అండి? ఇప్పుడు మీరు చూస్తున్న ఇలాంటి డంప్ యార్డ్లు ఎన్ని ఉన్నాయండి పట్టణాల్లో, గ్రామాల్లో ఎన్ని ఉన్నాయి? దాని గురించి ఎప్పుడు పట్టించుకోలేదు. సో ఇక్కడ ఈ కలెక్ట్ చేసి కూడా తీసుకెళ్ళి అక్కడ వేసిన తర్వాత డంప్ యార్డ్లో కాల్చేయటం, లేకపోతే ఆటోమేటిక్గా అయి మంటకి తగలడటం. సో రీప్రాసెసింగ్ అనేది లేదు. మరి ఇంకేంటంటే యూజ్ ఏముంది చెప్పండి? ఈ 5 సంవత్సరాలు చిత్తశుద్ధి ఉండుంటే ముందు డంప్ యార్డ్స్, రీప్రాసెసింగ్, రీసైక్లింగ్ చేస్తే ప్రజారోగ్యం బాగుపడును. ఇప్పుడు ఎలక్షన్ ముందు వచ్చి ఈ బిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల ఏంటంటే యూజ్? మీ యొక్క ఓట్ బ్యాంక్ని దగ్గర చేర్చుకోవడం ఈ కదండి కావాల్సింది. ప్రజలకి ఏంటంటే మంచి ఆరోగ్యం, మంచి తాగునీరు, మంచి ఊరు, మంచి రోడ్లు, ఆనందంగా జీవించడానికి ఉంటే అన్ని సౌకర్యాలు కావాలి. అంతే తప్ప మీ డస్ట్బిన్లు కొనుక్కోగలరండి జనాలు. Thank you.